మాజీ మంత్రి బొత్స సత్యనారాయణపై టీడీపీ ఫిర్యాదు చేసింది. అవినీతికి పాల్పడ్డారని ఏసీబీకి వర్లరామయ్య కంప్లైంట్ చేశారు. టీచర్ల బదిలీల విషయంలో భారీగా అవినీతికి పాల్పడ్డారని ఫిర్యాదులో పేర్కొన్నారు వర్లరామయ్య. ఒక్కో టీచర్ నుంచి మూడు నుంచి ఆరు లక్షలు తీసుకున్నారని ఆయన ఆరోపిస్తున్నారు. బొత్స హయాంలో విద్యాశాఖలో భారీ అవినీతి జరిగిందని చెప్పేసి వర్లరామయ్య పేర్కొన్నారు. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా ఎలా బదిలీలు చేశారని ప్రశ్నించారు. ఏపీలో టీచర్ల బదిలీలపై విచారణ జరిపించాలని ఏసీబీకి విజ్ఞప్తి చేశారు. టూరిజంలో కూడా ఇదే పరిస్థితి ఉందని వర్లరామయ్య ఆరోపించారు. అప్పటి మంత్రుల్లో చాలా మంది శ్రీకృష్ణ జన్మస్థలానికి వెళ్లటం ఖాయమన్నారు వర్లరామయ్య.
గౌరవ మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారు, ఆయన మంత్రిగా ఉంటూ విద్యాశాఖలో ఆయన కింద వేలాది మంది టీచర్స్, ఈ మంత్రి గారు, ఆయన పిఏ గారు, ఆయన పేషీలో ఉన్నవాళ్ళు, తర్వాత కమిషనర్ కార్యాలయం మీద ఉందట, కమిషనర్ కార్యాలయంలో ఉద్యోగస్తులు అందరూ కలిసి ఒక్కొక్క టీచర్ దగ్గర మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షల రూపాయల చొప్పున వసూలు చేసి దాదాపు యాభై అరవై కోట్ల రూపాయలు కొట్టేశారట. ఇదొక పెద్ద స్కామ్. ఇప్పుడు టీచర్లందరూ కూడా లబోదిబో అంటున్నారు. అవినీతి చేసిన ఏ మంత్రిని వదిలేదు, మహిళా మంత్రి కావచ్చు, మగ మంత్రి కావచ్చు, ఎవరిని వదిలేదు లేదు. ఎవరెవరైతే ఓవర్ యాక్షన్లు చేసి అవినీతితోటి ఆ డబ్బుతోటి పెద్ద పెద్ద కార్లు కొన్నారో, పెద్ద పెద్ద బంగళాలు కొన్నారో, పెద్ద పెద్ద ఆస్తులు కొన్నారో, పెద్ద పెద్ద పొలాలు కొన్నారో అన్నీ బయటకు వస్తాయి.